జై ఎన్టీఆర్. వామ్మో, వార్ టూ మామూలుగా జరగలేదు. ఈవెంట్ అయితే కిరాక్ జరిగింది, ప్రీ రిలీజ్ ఈవెంట్. వామ్మ, బాలీవుడ్కి వెళ్ళి హృతిక్ రోషన్ వచ్చి ఇట్లా పెట్టి ఫ్యాన్స్ని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ని చూసి ఇప్పుడు అవాక్ అయిపోయింది తెలుసా, అంత కిరాకు ఉండదు. ఎన్టీఆర్ మాత్రం ఇట్లా గల్లా ఎగిరించి ఫ్యాన్స్ మొత్తం ఇట్లా గల్లా ఎగిరించుకొని చూసుకో చూడు సినిమా అంత ఎక్సలెంట్ తీసిన అని చెప్పేసి గల్లా ఎగిరించి చెప్పిండు. ఇంకోటి, ఈయన నాకు తెలిసి రాజకీయంలోకి వస్తున్నాడు అని అనిపిస్తుంది. బరాబర్ చెప్తున్నా, ఇంకా మనం కొన్ని నెలల తర్వాత కలుస్తున్నాం అని అన్నాడు. అంటే ఆ దాన్ని ఇని ఫ్యాన్స్ మొత్తం సీఎం సీఎం అని అరిచిండ్రు. అంటే ఇప్పుడు నేడు మళ్ళా వచ్చే ఎలక్షన్లల్లో ఏదో జరగబోతుంది, బరాబర్ గుర్తుపెట్టుకోర్రి. ఒకసారి అమిత్ షా సార్ కూడా ఇగో ఢిల్లీకి వెళ్ళి వచ్చి మన ఎన్టీఆర్ సార్ని కలిసిపోయిండు అంటే ఒకసారి ఆలోచన చేయండి, ఆయన పవర్ ఎంత ఉంటుంది. ఆయన నాకు తెలిసి తెలుగుదేశంలో పోతాడో పోడో, లేకపోతే పార్టీకి ఇట్లా గెలిచిండంటే దెబ్బకు గెలుస్తాడు. ఏంటంటే వాకింగ్ పవర్, ఈ టాకింగ్ పవర్ ఏమిటంటే వాకింగ్ అయినా టాకింగ్ అయినా ఇంకొకటి డైలాగ్ అయినా డెలివరీ అయినా ఏదైనా సరే కిరాక్ చేసేది మన ఎన్టీఆర్ సార్. అర్థమైందా? బాలీవుడ్ వాళ్ళు పరిచయం అయినరు. అరే హృతిక్ రోషన్ సార్ అయితే ఇట్లా చూసి అరే ఏమ్రా ఇల్లు అయ్యప్ప, మేము ముంబైలో ఇంతగానం పెద్దగా మందిని పెడితేనంటే దిక్కు కూడా రారు, అటువంటిది ఈ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏంద్రా నాయన అని చెప్పేసి ఈ హైదరాబాద్లో ఆశ్చర్యపోయిండు. అంత ఖతర్నాక్. ఇంకొక విషయం ఏంటంటే ఎన్టీఆర్ అసలు అచ్చమైన తెలుగులో మాట్లాడాలంటే ఎన్టీఆర్ తర్వాత ఎవరైనా. ఇంకోటి ఫ్యాన్స్ను కానీ తెలుగు ప్రజలను కానీ క్షేమంగా ఉండాలి, మీరు మంచిగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి ఫ్యాన్స్కు చెప్తాడు. ఎవరికైనా ప్రతి ఒక్కరికి సలహా ఇస్తాడు, అందరి గురించి ఆయన పోరాడతాడు, అందరితో ఉంటాడు. ఇంకొకటి ఏంటంటే ఫ్యాన్స్కి పాదాభివందనాలు అని వంగి చేసిండంటే మామూలు విషయం కాదు. ఎన్టీఆర్ అనే ఒక హీరో ఒక రేంజ్లో హిట్ అవుతుండు. ఇంకోటి వార్ టూ అనేది బాలీవుడ్ మూవీ కాదు, ఇది తెలుగు మూవీ అని మరవకూడదు. ఇంకోటి ప్రతి ఒక్కరు దయచేసి ఈ సినిమా వాచ్ చేయండి, ఎందుకంటే ఇది హిందీ సినిమా కాదు, తెలుగు సినిమా. అర్థమవుతుందా? అన్న వాళ్ళ బాడీ చూడు ఎట్లున్నారు అన్న, ఒకసారి షేప్ చూపియే చూసిండ్రా. ఇంకోటి అన్న నాకన్నా తెల్లగా ఉండడు, అందరూ ఈర్ష్య పడకుర్లి, అన్న తోపు, నేను అన్నకు తమ్ముణ్ణి, అర్థమైందా? కానీ ప్రతి ఒక్కరు వార్ టూ మూవీ చూడండి, ఓకేనా?
ఎవరు మీరు?
పెయింటింగ్ స్టార్ అని.